Hello viewers, welcome back to our channel. మనకి graduate teachers P G T post graduate టీచర్కి telangana లోని సో ఈ యొక్క సెలెక్షన్ లిస్ట్ అయితే మనకు రావడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే నేను ఏ టు జెడ్ అంటే మొత్తం అన్ని సబ్జెక్టుల వారీగా ఎంతమంది సెలెక్టెడ్ లిస్ట్ అయితే వచ్చింది. సో ఒక్కొక్క సబ్జెక్ట్లో ఎంతమంది సెలెక్టెడ్ లిస్ట్లో ఉన్నారు, మీరు వెరిఫికేషన్కి ఏ విధంగా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అనేది నేనైతే మొత్తం చెప్తా. సో మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మనకి పీజీటీ మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి లిస్ట్ ఇది. సో నేను అన్ని సబ్జెక్టుల లిస్ట్ని నేను సబ్జెక్ట్ వైజ్గా అయితే మీకు ఇప్పుడు తెలియజేస్తా. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇది మ్యాథమెటిక్స్లో మనకి ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అని అంటే మీరు అంటే మీ యొక్క వెరిఫికేషన్కి మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రెండు వందల ఇరవై రెండు మంది మీరు సెలెక్ట్ అయితే అయ్యారు. సో నేను పోస్టులు కూడా చెప్తాను ఈ వీడియో అయిపోయిన తర్వాత లాస్ట్ ఎండింగ్లో. సో అంటే ఏ సబ్జెక్టు పరంగా ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, మీరు వెరిఫికేషన్కి ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి అన్నీ కూడా నేను వివరంగా చెప్తా. సో మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూ చూడండి. ఇది వచ్చేసి మనకి మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి సబ్జెక్టుకి సంబంధించినటువంటి పీడిఎఫ్ ఇది. సో ఈ అన్ ఆల్ అంటే అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి పీడిఎఫ్లు మన టెలిగ్రామ్ గ్రూప్లో నేను పెట్టాను. అక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అయితే మీరు చెక్ చేసుకోండి సబ్జెక్ట్ వైజ్గా. సో ఆ యొక్క గ్రూప్ లింక్ని నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, అక్కడ నుంచి అయితే మీరు వెళ్ళండి. సో ఇప్పుడు కాదు, ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఒకసారి నేను చెప్పిన తర్వాత విని వెళ్ళి మీరు అక్కడ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని అయితే మీరు వెరిఫై అయితే చేసుకోండి. ఇకపోతే ఇక్కడ చూడొచ్చు P G T biological science. So biological సైన్స్కు సంబంధించినటువంటి లిస్ట్ ఇది. ఒకసారి చూద్దాం మరి ఎంతమంది సెలెక్ట్ అయ్యారనేది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా మీ యొక్క హాల్ టికెట్ నెంబర్స్. సో మనం చూసుకున్నట్టయితే ఇందులో నూట యాభై మెంబర్స్ అయితే మనకు సెలెక్ట్ కావడం అయితే జరిగింది. మీరు అంటే మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం. ఇకపోతే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మరొక సబ్జెక్ట్లోకి అయితే వెళ్దాము. ఇది వచ్చేసి మనకి పీజీటీ హిందీ. ఇక్కడ చూసుకోవచ్చు పీజీటీ హిందీ. ఈ పీజీటీ హిందీ సబ్జెక్ట్లో ఎంతమంది సెలెక్ట్ అయ్యారో ఒకసారి చూద్దాం మనము. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి నూట అరవై ఆరు మెంబర్స్ అయితే సెలెక్ట్ కావడం జరిగింది. వీరందరూ కూడా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వెళ్ళాల్సి ఉంటుంది. సో అది కూడా నేను చెప్తా, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మీరు ఎప్పుడు వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి, మీ పోస్టులు ఎన్ని అనేవి కూడా నేను చెప్తాను. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ సబ్జెక్ట్ చూసినట్టయితే ఇక్కడ చూడండి మనకి ఇది P G T Telugu subject. So P G T Telugu సబ్జెక్టులో ఎంతమంది సెలెక్ట్ అయ్యారో ఒకసారి చూద్దాం. ఇవన్నీ కూడా మీ యొక్క హాల్ టికెట్ నెంబర్స్. మీరు మన గ్రూప్లోకి వెళ్ళి మీరు ఖచ్చితంగా అయితే వెరిఫై చేసుకోండి.
ఇక్కడ చూడొచ్చు మనకి నూట ఎనభై మూడు మెంబర్స్ అయితే సెలెక్ట్ కావడం అయితే జరిగింది. సో సెలెక్టెడ్ లిస్ట్లో నూట ఎనభై మూడు మంది హాల్ టికెట్ నెంబర్స్ అయితే రావడం జరిగింది. వీరందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ సబ్జెక్ట్లోకి అయితే వెళ్దాం. చూడండి, ఇది వచ్చేసి P G T social studies. P G T social స్టడీస్లో ఎంతమంది సెలెక్ట్ అయ్యారో ఒకసారి అయితే చూద్దాం మనం. సో ఇక్కడ చూడొచ్చు మనకి పీజీటీ సోషల్ స్టడీస్లో రెండు వందల మంది సెలెక్ట్ అయితే అయ్యారు. మీరు మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఇది వచ్చేసి మనకి పీజీటీ ఇంగ్లీష్ ఇంగ్లీష్ సబ్జెక్ట్లో వచ్చేసి మనకి ఎంతమంది సెలెక్ట్ అయ్యారో ఒకసారి చూద్దాం. మనకు చూసుకున్నట్టయితే నూట ఎనభై ఏడు మంది మనకు సెలెక్ట్ కావడం అయితే జరిగింది పీజీటీ ఇంగ్లీష్లో. సో వీరందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ సబ్జెక్ట్లోకి వెళ్దాము. ఇది వచ్చేసి మనకి physical science, P G T physical science. So ఇందులో వచ్చేసి ఎంతమంది సెలెక్ట్ అయ్యారో ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి నూట ముప్పై తొమ్మిది మంది అయితే సెలెక్ట్ కావడం అయితే జరిగింది. సో వీళ్ళందరూ కూడా మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే రెడీగా ఉండండి. మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి ఏమేమి తీసుకెళ్లాలో నేను చెప్తాను అది. అండ్ నెక్స్ట్ సబ్జెక్ట్లోకి అయితే వెళ్దాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి physical director in degree colleges. So ఈ పోస్టులో వచ్చేసి ఎంతమంది సెలెక్ట్ అయ్యారో ఒకసారి చూద్దాం. సో ఈ పోస్ట్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మాత్రమే సెలెక్ట్ కావడం జరిగింది. సో వీరు కూడా మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి రెడీగా ఉండండి. ఏ సర్టిఫికేట్స్ కావాలో నేను తెలియజేస్తాను. అండ్ ఇప్పుడు నెక్స్ట్ సబ్జెక్ట్లోకి అయితే వెళ్దాం. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు physical director in junior college. ఈ పోస్టులకు వచ్చేసి ఎంతమంది సెలెక్ట్ అయ్యారో ఒకసారి అయితే చూద్దాం. సో వీటికి వచ్చేసి థర్టీ ఫోర్ మెంబర్స్ అయితే సెలెక్ట్ కావడం జరిగింది. మరి మీరు ఈ ఈ యొక్క ఉద్యోగాలకి వచ్చేసి మీరు త్వరగా అయితే మీరు నోటిఫికేషన్ అయితే మనకు రాబోతుంది. అంటే త్వరగా మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం డేట్ అయితే అనౌన్స్ చేయబోతున్నారు మరొక నోటిఫికేషన్లో. సో కాబట్టి ఆ యొక్క స్టేట్మెంట్ వచ్చే కంటే ముందే మరి మీరు మీ యొక్క సర్టిఫికేట్స్ని ఏ ఏ సర్టిఫికేట్స్ని మీరు జతపరచుకోవాలి, ఏ ఏ సర్టిఫికేట్స్ని మీరు ఏ విధంగా పెట్టుకోవాలనేది నేనైతే ఒక వీడియో ఆల్రెడీ చేశాను. సో ఆ వీడియో అతి త్వరలోనే మీకు రిలీజ్ అవుతుంది. సో ఆ వీడియోని అయితే మీరు చూడండి, స్కిప్ చేయకుండా చూసి మీ సర్టిఫికేట్స్ని అయితే మొత్తం కూడా మీరు ఇప్పుడే దగ్గరికి పెట్టుకోండి. మిమ్మల్ని ఎప్పుడు పిలిచేది తెలియదు అనమాట, అంటే మిమ్మల్ని ఎప్పుడు ఇన్వైట్ చేసేది తెలియదు. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం సో కాబట్టి బీ రెడీగా అయితే ఉండండి. ఇది ఈ యొక్క ఆల్ టైప్స్ ఆఫ్ మొత్తం అన్ని రకాల సబ్జెక్టుల యొక్క పీడిఎఫ్ని నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టాను. అక్కడ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క హాల్ టికెట్స్ని అయితే మీరు చెక్ చేసుకోండి. సో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, అక్కడ నుంచి అయితే మీరు జాయిన్ అయిపోండి మన గ్రూప్లో. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరు కూడా షేర్ చేయండి friends. Thank you thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.